Seven eight six News Channel Media, your voice, our report.
Senior న్యాయవాదులు, యువ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులకి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు ఈదురు భాస్కరయ్య. నేను మా బారు బార్కి వైస్ ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలోనే నెల్లూరు బార్ ఎన్నికలంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని ఈసారి కూడా మేము అందరి కలిసికట్టుగా సాధించుకుంటాం నమ్మకం మాకున్నది. ప్రతి ఒక్క న్యాయవాది కానీ, మహిళా న్యాయవాది ఏమి, జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులు మెంబర్స్ అంతా కూడా మా ప్యానల్కి సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించాలని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.